ఖమ్మం దేవరపల్లి హైవే రోడ్డు ఇప్పుడు మనకు చాలా దగ్గరగా అరవై కిలోమీటర్లు కలిసి వచ్చే విధంగా రోడ్డు వేయటం జరిగింది.
ప్రస్తుతానికి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలి అంటే ఇలా సూర్యాపేట మీద గుండా విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఏలూరు, తణుకు మీద గుండా వెళ్లాల్సి ఉంటుంది. ఇది లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. అలానే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉండటం వల్ల ప్రయాణించవలసిన సమయం కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో దీనిని తగ్గించడానికి కొత్తగా ఒక రూట్ ని సూర్యాపేట నుంచి రాజమండ్రి దాకా ప్రపోజ్ చేశారు. ఈ రూట్ ని మూడు భాగాలుగా విభజిస్తే సూర్యాపేట నుంచి ఖమ్మం దాకా ఒకటి, ఖమ్మం నుంచి దేవరపల్లి దాకా ఒకటి, దేవరపల్లి నుంచి రాజమండ్రి దాకా ఒకటి. ఈ రాజమండ్రి నుంచి దేవరపల్లి దాకా రోడ్డు ఆల్రెడీ ఉంది. ఇక్కడ దేవరపల్లి దగ్గర నుంచి ఖమ్మం దాకా రోడ్డుని కొత్తగా నిర్మిస్తున్నారు. ఇక్కడ ఇంతకుముందు రోడ్డు లేదు, మొత్తం కొత్తగా నిర్మించడం వల్ల దీన్ని గ్రీన్ ఫీల్డ్ హైవే అని అంటారు. ఖమ్మం దగ్గర నుంచి సూర్యాపేట దగ్గర ఉన్న టేకుమట్ల దాకా కొత్త రోడ్డుని ఆల్రెడీ నిర్మించారు. ఈ రూట్ లో కొంత భాగం ఇంతకు ముందు ఉన్న రోడ్డుని డెవలప్ చేశారు, మిగతాది కొత్తగా నిర్మించారు. సో దీనిని మనం బ్రౌన్ ఫీల్డ్ హైవే అని అనొచ్చు. దీనిని ఆల్రెడీ కంప్లీట్ చేసి పబ్లిక్ యూజ్ కోసం ఓపెన్ కూడా చేశారు. ఇలా టేకుమట్ల దగ్గర నుంచి ఖమ్మం మీద గుండా రాజమండ్రి రావటం వల్ల సుమారుగా ఒక అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుంది. అలానే గంటన్నర నుంచి రెండు గంటల సమయం కూడా ఆదా అవుతుంది. ఈ రూటుకు సంబంధించిన వర్క్స్ ని ఐదు పార్ట్ల కింద విభజించారు. ఖమ్మం దగ్గర నుంచి సోమవారం దాకా ఒకటి, సోమవారం దగ్గర నుంచి చింతగూడెం దాకా ఒకటి, చింతగూడెం నుంచి రేచర్ల, రేచర్ల నుంచి దేవులపల్లి, దేవులపల్లి దగ్గర నుంచి దేవరపల్లి దాకా ఒకటి. ఇలా కోదాడ నుంచి వచ్చే రూటు, అలానే ఈ జగ్గయ్యపేట వైపు నుంచి వచ్చే రూటు సోమవారం విలేజ్ దాకా, అలానే ఇటువైపు గంపలగూడెం, తిరువూరు వైపు నుంచి వచ్చే రూటు, ఇలా ఎక్కడైతే కొన్ని రోడ్స్ ఉన్నాయో అయ్యే లొకేషన్స్ లో ఇంటర్చేంజెస్ ని ఏర్పాటు చేశారు. ఈ ఇంటర్చేంజెస్ ద్వారానే మనం ఈ